బాగున్నారా? నేను మీ Padma auntyని. మనీ ప్లాంట్ సైడ్కి వెళ్ళిపోతున్నాయి, తమలపాకు మొక్కలు కూడా సైడ్కి వెళ్ళిపోతున్నాయి. వీటిని కొంచెం ఇట్లా దూర్చి వాటిల్లో అల్లిస్తే బాగుంటుంది, అటు ఇటు వెళ్ళకుండా. పొద్దున్నే లేసా అంటే మొక్కల మీద పడిందని అనుకోవద్దు, నాకు మొక్కలంటేనే చాలా ఇష్టం. వీటిని పసిబిడ్డలాగా చూసుకోవాలనిపిస్తుంది. ఉండ రెండు మొక్కలైనా. ఓ గార్డెన్ పెంచే వాళ్ళు ఎట్టుంటారో కానీ ఈ రెండు మొక్కలకే నాకు ఎక్కడికన్నా పోతే ఎట్లుండే ఎట్లుండే ఇదే ధ్యాసలో ఉంటుంది. ఇదంతా అల్లుకుందండి పాపం, పడిపోయింది. పోయిన సంవత్సరం నేను లేకపోతాను ఇంట్లో, పాడైపోయి ఎండిపోయి. ఇప్పుడు మళ్ళీ వస్తుంది బంగారు తల్లి. మీరు కూడా కొంచెంసేపు మొక్కలు ఉంటే కనుక ఏదైనా చిన్న మొక్క కానీ పెద్ద మొక్క కానీ మొక్కలతో స్పెండ్ చేయండి, ప్రాణానికి హాయిగా ఉంటుంది. ఏంట్లే అనుకోవద్దు. ఇళ్ళల్లో ఉండేవాళ్ళు, డ్యూటీలకి వెళ్ళేవాళ్ళు కాదు. తమలపాకు మొక్క కూడా మంచిగా అల్లుకుంటుంది. ఇగో ఇక్కడ కూడా ఏర్లు ఎటు పడితే అటు పడిపోతున్నాయి, లోపలికి వెళ్ళిపోతున్నాయి. అల్లిస్తే దానికి వెళ్ళిపోతాయి. అల్లు లేదు, ప్లేస్ లేదు, అయినా సరే ఎలాగోలా ఎలాగోలా ఉంచాలి, చెయ్యాలి. వీటిని పోషణ అని చాలా ఆశ. మీరు తమలపాకు మొక్క పెట్టాలి అనుకుంటే ఇదిగో ఇలా ఇలా చిన్నగా ఉన్నదైనా ఇదిగో ఇలా రూట్స్ వస్తాయండి చూడండి. ఇదిగో ఇలా రూట్స్ వచ్చినాయి, ఇలా రూట్స్ వచ్చినాయి, అది పెట్టచ్చు.
ఈ రూట్స్ కింద అనేటట్టు ఇదిగో ఇక్కడ కూడా వచ్చింది రూట్స్. ఈ రెండు రూట్స్, ఈ ఏళ్ళు రూట్స్ అంటే ఏర్లు కిందకి వెళ్ళేటట్టు ఇసుకలో పెట్టేసుకోండి. ఒక పదిహేను ఇరవై రోజుల వరకు మొక్క అట్లానే ఉంటుంది. ఇసుకలో పెట్టేస్తే, ఇసుకలో పెట్టిన తర్వాత మీరు వేరే దాంట్లో పెట్టుకోవచ్చు. అదే ఇసుక అట్లానే తీసి చిన్న డబ్బాలో పెట్టినా మంచిగా వస్తుంది. ఆకు వడబడలేదంటే బతికినట్టేను. నేను చాలామందికి మొక్క పెంచిచ్చానండి. ఇదిగో ఇట్లాంటి ఆకులన్నీ తీసేస్తుంటా. ఏంటో వీటితో ఉండే సంబంధం నాకు అర్థం కాదు.